Janasena party senior నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్ గారు కూడా జాయిన్ అయ్యారు. ఆయన కూడా ఆల్ ఇండియా సర్వీసెస్తో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగిగా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. శివశంకర్ గారు ఎట్లా స్పందిస్తారండి? రమణయ్య ఉదాంతం విశాఖపట్నం మొత్తం ఉలికిపడింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క అధికారి అభద్రతా భావంలో పనిచేస్తున్నారు. గతంలో హైదరాబాద్లో విజయారెడ్డి ఎంఆర్ఓ పైన కూడా ఇలాంటి దాడే జరిగింది. ఆమె యొక్క సంఘటన మనం మరవకముందే విశాఖపట్నం కేంద్రంగా ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై శివశంకర్ గారు?
శ్రీశైలం గారు నమస్కారం అండి.
Yes yes
చర్చలో పాల్గొంటున్న శ్రీశైలం గారు నమస్కారం అండి.
please. Yeah, yes sir, yes sir,
చర్చలో పాల్గొంటున్న వారికి మీ Prime9 ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
yes
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన అండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే వాళ్ళు పై వాళ్ళు కాదండి, ప్రభుత్వంలో అంతర్భాగమే. ఒక రకంగా ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి జరిగింది ఏంటంటే అది ప్రభుత్వం మీద దాడి జరిగినట్టే, ఆ రకంగా భావించాలి. ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలని అమలు చేసేవారే ప్రభుత్వ ఉద్యోగులు. ఇక్కడ సాక్షాత్తు ఒక మండల్ మేజిస్ట్రేట్నే హత్య చేశారు. ఎవరు చేశారు?
yes
ల్యాండ్ మాఫియా చేసినట్టుగా మనకి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ వస్తున్నాయి. నేనేమంటానంటే అసలు తహసీల్దార్ మీద దాడి చేయాలి అన్న ఆలోచన అతనికి ఎట్లా వచ్చింది? ఇక్కడ మూలాల్లోకి మనం వెళ్ళాలి శ్రీశైలం గారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తుల మీద దాడి చేసినటువంటి అనేక సంఘటనల్లో ఎవరైనా జైలుకి వెళ్ళారా? కేసు ఫైల్ చేసి వాళ్ళని లోనేశారా?
yes
మూలాల్లో ముందు నిర్మూలన చేయకుండా ఈ సమస్య పరిష్కారం కాదు. అంటే ఇప్పుడు తహసీల్దార్స్ అనేసరికి ఒక విశాఖపట్నం లాంటి సిటీలో వచ్చేసరికి ఈ ల్యాండ్ చాలా కాస్ట్లీ కమోడిటీ అయిపోయింది. ప్రతివాడు ఏంటి అంటే కష్టపడితే 20 సంవత్సరాలు పడుతుంది, ఒక్క ఆక్యుపై చేస్తే 2 మాసాల్లో కోటీశ్వరులు అయిపోవచ్చు అన్నటువంటి దురాశ కలుగుతుంది. సో అటువంటి జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. నెంబర్ 1. అసలు ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో వాళ్ళు సివియర్ టాడా యాక్ట్ కింద పెట్టండి,
yes, serious action.
Quota act కింద పెట్టండి, లోన ఎట్టి 2 సంవత్సరాలు అసలు ఆడు బెయిల్ రాకుండా లోన్ దోయండి. ఇంకా ఏ ఉద్యోగి మీద కూడా, ఏ ప్రభుత్వ యంత్రాంగం మీద దాడి చేయడానికి ఏ ఒక్కడికి కూడా మీకు ధైర్యం సాహసం ఉండదు. అది జరగట్లేదు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు గతంలో జరగలేదు, ఇప్పుడు జరగట్లేదు. ప్రభుత్వ ఉద్యోగి అని అంటే దృక్పథము నాయకుల్లో మారాలండి. నాయకుడు ఏమనుకుంటాడంటే ప్రభుత్వ ఉద్యోగి అంటే నా సేవకుడు అనుకుంటాడు. నీ సేవకుడు కాదు, ప్రభుత్వ చట్టాలని అమలు చేసేవాడు. నేను ఉద్యోగం ఉంటప్పుడే ఓ నాయకుడు నన్ను నేను చెప్పినట్టు చేయాలి, నా గవర్నమెంట్లో ఉన్నావంటే I'm sorry my dear, I'm appointed by the governor of Andhra Pradesh, not by you, be in your limits అని చెప్పాను.
Yes.
ఎలా ఎంతమంది చెప్పగలుగుతారు అలాగా? ఒక ఉద్యోగి ఏంటంటే సగటు జీవి, ఎన్జిఓ, ఒక నాన్ గెజిటెడ్ ఆఫీసర్ ఎన్జిఓ ఆత్రేయ గారు ఆ రోజు నవల రాశారు, మీకు తెలిసిందే శ్రీశైలం గారు.
ఎస్.
సగటు జీవి భయంతో ఉంటాడు. ప్రభుత్వం పెద్దల పాత్ర పోషించాలి. Visakhapatnam it is city of destiny, శాంతి కాముకమైనటువంటి నగరాల్లో ఇది ఒకటి. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి విశాఖపట్నం సిటీ ఆఫ్ డెస్టినీ అవ్వలే,
City of deaths,
city of crime అయిపోయింది. మా దురదృష్టం. నేను విశాఖ వాసిని, ఉత్తరాంధ్ర బిడ్డని, మాకేంటి దౌర్భాగ్యం అని చెప్పి 3 రాజధానులు అని ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి శ్రీశైలం గారు, గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్ట్ చేయవలసింది రెవెన్యూ విభాగం. రెవెన్యూ విభాగము ఎవరైతే ల్యాండ్ మాఫియా వాడు చెప్పినట్టు చేయకపోతే పిటిషన్లు వేస్తారు, ఏసీబీ రైడ్ చేయిస్తారు, లేదు అంటే మరింకెందుకు లేపిస్తే పోలా. ఈ యాటిట్యూడ్ తో నాయకులు ప్రభుత్వ పెద్దలు ఉన్న నాలు ఇవి ఆగవు, ఇవి ఆగవు. ఇది కరెక్ట్ కాదు, తీవ్రంగా గ్రహించాలి.
yes
రాజకీయాలు అతీతంగా ప్రభుత్వం సమర్థించుకోకూడదు. ఇటువంటి జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వమే వహించాలి, ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి తప్ప వాళ్ళు అప్పుడు జరగలేదా, ఇల్లు ఇప్పుడు జరగలేదా, అది జరిగింది, ఈ చిట్టాలు ఇప్పకండి దయచేసి.
yes. Shivashankar గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
yes, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ ప్రభుత్వంలో తప్పు జరిగింది.
ఎస్ ఎస్. జ్యోత్స్న గారు, పొలిటికల్ బాసెస్ ప్రెజర్స్ తట్టుకోలేకనే అధికారుల ప్రాణాల మీదకి వస్తుందనేటటువంటి కథనం ఒకటి ఉన్నది. ఎట్లాంటి పొలిటికల్ బాసెస్ ప్రెజర్ అధికారుల మీద తగ్గించాలంటేనంటే వ్యవస్థలో ఎక్కడ మార్పులు తీసుకురావాలి? Out of the political frame చెప్పండి ప్లీజ్.
డెఫినెట్ గా శ్రీశైలం గారు, out of the political frame మనం మాట్లాడితే ఇప్పుడు janasena ప్రతినిధి గారు చెప్పినటువంటి that is something probably if you just implement the laws, laws are always there.
Yes Yes
నేను అదే చెప్తాను. ఇది మనం అంటే మనం చాలా సందర్భాల్లో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు కానీ, చాలా సందర్భాల్లో డిబేట్స్లో కూర్చున్నప్పుడు కూడా నేను I very clearly say Srisailam గారు, మన లాస్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేస్తే, ఇంప్లిమెంటేషన్లో లాస్ని ఫ్రేమ్ ఎలా అయితే చేస్తున్నామో ఆ ఫ్రేమ్ చేసినటువంటి లాస్ని ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఉంటుంది. ఇంకోసారి అలాంటి క్రైమ్ ఒకడు చెయ్యాలంటే భయపడతాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలా సందర్భాల్లో తీసుకున్నాను, మళ్ళీ తీసుకుంటానండి. ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం జరిగితే ఆ చెయ్యి వేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఎంతైతే అఘాయిత్యం జరిగిందని ఎంతైతే ప్రచారం మన మీడియా ఛానల్స్లో కానీ ఎక్కడైనా చూస్తామో వాడికి శిక్ష కూడా అంతే పడింది అనేటువంటి అంత శిక్ష పడింది. శిక్ష ఉందండి. ఇప్పుడు క్రైమ్ అగేన్స్ట్ మనం రేప్ యాక్ట్స్ తీసుకున్నా, లేకపోతే నిర్భయ యాక్ట్ తీసుకున్నా, ఇంకే యాక్ట్ తీసుకున్నా దాంట్లో మనకి పనిష్మెంట్స్ ఉన్నాయి. ఆ పనిష్మెంట్ పడింది, వాడు he's been held responsible for what he has done అనేటువంటిది అక్కడ వచ్చినప్పుడు ఇంకోటి అలాంటివి చేయడానికి భయపడతాడు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే, మీరు పొలిటికల్ ఫ్రేమ్వర్క్ లో తీసుకురావద్దు జ్యోత్స్న గారు అని అన్నా కూడా దౌర్భాగ్యం ఏంటంటే implementation of the law is in the hands of the government, not in the hands of the law make. అంటే I think I should not say the officials అండి. ఎలా ఉంటుంది అంటే అఫీషియల్స్ మీద ఇందాక సార్ చెప్పినట్టుగా ఎస్ ఆయన ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు janasena ప్రతినిధిగా, నేను ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాను telugudesam ప్రతినిధిగా, మోహన్ గారు కూడా ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాడు ysrcp ప్రతినిధిగా.
yes yes
కానీ ఇష్యూ ఏంటంటే గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం, ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా సరే అఫీషియల్స్ కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మీకున్న free hand in the sense not to do crime or not to do corruption అండి. Free hand in the sense మీకు you know these are the rights, మీకున్నటువంటి హక్కులు ఇవి. ప్రతి ఉద్యోగికి వాళ్ళకి సంబంధించి హక్కులు ఉంటాయి శ్రీశైలం గారు. ఆ హక్కుల్ని వాళ్ళు ఎలా పరిరక్షించుకోవాలి, ఆ హక్కులకి భంగం వాటిల్లితే వాళ్ళని ఏ రకంగా అధికారంలో ఉన్నటువంటి మనం కాపాడగలగాలి. This is a chain, this is a procedure అండి. ఆ ప్రొసీజర్ని డివియేట్ అయిపోతున్నాం. ఇప్పుడు ఎలా అయిందంటే favouritism, too much of a favouritism. నేను అదే చెప్తున్నాను కదా, నేను చెప్తే మళ్ళీ మీరు దాన్ని పొలిటిసైజ్ అంటారు. కానీ ఒక ఎమ్మెల్సీ ఒక హత్య చేసినప్పుడు why is he not suspended from his organisation?
yes.
Simple. If you have done any crime Srisailam గారు, you have to be first suspended from your organisation, so that me organisation లో ఉన్న ఇంకెవడు కూడా అలాంటి పని చేయడానికి భయపడాలి. మీ ఉద్యోగం పోతుందనే భయం మీకు ఉండాలి. మీతో పాటు ఎవరన్నా అలాంటి క్రైమ్ చేస్తే వాళ్ళకి ఆ భయం ఉండాలి.
లేదు నా దగ్గర ఇవాళ అధికారం ఉంది కాబట్టి నేను ఏమన్నా చేయగలను అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్లోకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది. మళ్ళీ చెప్తున్నానండి, శివశంకర్ గారు చెప్పినట్టుగా there are laws which needs to be implemented. చాలా సందర్భాల్లో పోలీసులు కూడా ఒక కేసు తీసుకోకపోతే ఒకవేళ కనుక ఆ కేసు తీసుకోనటువంటి అఫీషియల్ మీద కూడా మనం యాక్షన్ తీసుకునేటువంటి ఒక అవకాశం ఉంటుందండి. చాలా సందర్భాల్లో అమ్మాయిలకు సంబంధించినటువంటి కేసెస్ ఏవైతే ఉంటాయో ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం ఈ విషయం మీద శ్రీశైలం గారు.
ఎస్
అమ్మాయిలకు సంబంధించినటువంటి మిస్సింగ్ కేసెస్ లో if the case is not been taken by a concerned SHO, zero FIR నమోదు చేయకపోయినా ఇంకోటి చేయకపోయినా ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు. He is liable for what he has done. కానీ అది ఎన్ని కేసెస్ లో ఇంప్లిమెంట్ అవుతుంది చెప్పండి? ఎన్ని సర్కమ్స్టాన్సెస్ లో మనం దాన్ని చూస్తున్నాం చెప్పండి? So laws are always there అండి. ఇక్కడ నిజంగా కూడా మీరన్నట్టుగా పొలిటికల్ యాంగిల్లో మాట్లాడకుండా ఇవాళ రమణయ్య గారి గురించి మనం నిజంగా మనసుతోటి మాట్లాడుకోవాలంటే ఒకటే విషయం అండి, ప్రతి ఒక్కళ్ళకి ఉన్నటువంటి హక్కుల్ని భంగం, ఆ హక్కులకి భంగం వాటిల్లినప్పుడు వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. శాంతి భద్రతలకి సమస్య వాటిల్లినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. వాళ్ళెవరో చేశారు, వీళ్ళెవరో చేశారు, మేము ఇలానే చేస్తామంటే కాదు. That does not suffice your statement. ఇక్కడ ఇంకొక విషయం, 24 గంటలు కూడా మనం ఎవడో వచ్చి చేశాడు, ఈవెన్ ఈ కేసులో కూడా శ్రీశైలం గారు I'm not gonna buy that argument. Land మాఫియాకి సంబంధించినటువంటి ఎవడో వచ్చి చేశాడంటే వాడు చెయ్యగలను అని అనుకున్నాడు కాబట్టే వాడు చేశాడండి.
ఎస్
వాడు చెయ్యగలను, చేసి కూడా నేను బయట పడగలను అనేటువంటి ఒక ధోరణిలో వాడు ఉన్నాడు కాబట్టే వాడు చేశాడు. లేకపోతే he will not get the guts to do it in any
yes Jyotsna గారు మళ్ళీ వస్తానండి. మోహన్ రెడ్డి గారు, శివశంకర్ గారు ఒక స్పష్టత చేశారు, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి హత్యగానే భావించాలి, ప్రభుత్వ అధికారులకు పూర్తి రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ఎట్లా స్పందిస్తారండి?
వాళ్ళు ఏదో మాట్లాడినారు, నేనేదో స్పందించాలని వాళ్ళు మాట్లాడే సత్యహరిశ్చంద్రులని నేను మాట్లాడేదంత దొంగనే నేను కాదు, కానీ వాళ్ళు మాట్లాడే దాంట్లో వాళ్ళు మాట్లాడతారు, మేము మాట్లాడేది మేము మాట్లాడతాం.
మీరు మాట్లాడే తీరు బాగలేదండి మోహన్ రెడ్డి గారు, ప్లీజ్.
ఎందుకు చెప్పండి.
ఇదొకటి కాదండి, ఒక అధికారి చనిపోయిన సందర్భంగా మనం అధికారులకు ఇవ్వవలసినటువంటి
ఎందుకు
మానవత్వంతో మాట్లాడమని.
సేఫ్టీ, సెక్యూరిటీ మానవతా దృక్పథంతో చేస్తున్నటువంటిది. మీరు గత రౌండ్లో కూడా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు, ఇప్పుడు కూడా నిర్లక్ష్యంగా స్టార్ట్ చేశారు. దయచేసి కొద్దిగా ఫీల్ అవ్వండి అధికార పార్టీ ప్రతినిధులు, దయచేసి అధికార పార్టీ ప్రతినిధులు కొద్దిగా ఫీల్ అవ్వండి.
మీరు శ్రీశైలం గారు కొంచెం వినాలండి.
మీ కారణంగానే అధికారులు బలవుతున్నారు, మీ కారణంగానే అధికారులు సవాల్.
మీరే మొత్తం మీరే నన్ను అంతా ఓవర్టేక్ మీరే చేస్తున్నారు. మీరు మొత్తం మీరు ఓవర్టేక్ చేస్తున్నారు. వాళ్ళని మధ్యలో వాళ్ళని గంటలు గంటలు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చేట్టుగా మీరు లేరు ముందు.
మీలాగా వాళ్ళు డైవర్షన్ మాట్లాడడం లేదండి, స్టేట్ పాయింట్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు రమణ గారిని ఒక మనిషిని చంపితే ఏ వెధవ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడు. ఏ వెధవ చేసినా అంటే వానికన్నా నీచముడు ఇంకొకడు ఉండడు. ఒక మనిషి ప్రాణం పోయిన తర్వాత ఆ మనిషికి బాధ ఎంత, మనిషి చనిపోయిన కుటుంబానికి తెలుస్తుంది, చనిపోయిన కుటుంబానికి తెలుస్తుంది.
కానీ ఆ పశ్చాత్తాపం మీ లోపల కనిపించడం లేదు.
మీకు లేదేమో, మీరు ఎందుకంటే చర్చలో కూర్చొని మా పార్టీని తిట్టాలి, మా ప్రభుత్వం తిట్టాలని మీరు టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి మీకు మనిషి మీద చలనం లేదు. చలనం లేదు కాబట్టి ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం టార్గెట్ పెట్టుకుని మాట్లాడే పరిస్థితుల్లో మీరు మాట్లాడుతున్నారు తప్ప ఏ ఒక్కటి కూడా ఆ మనిషికి జరిగినటువంటి అన్యాయం పైన న్యాయం చేద్దామనే ఉద్యోగంగా లేక భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడాలనే విధంగా మాట్లాడడం లేదు. స్వతంత్రం రాకముందు నుండి జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతమంది మీద దాడులు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఏమీ జరగలేదని మీ ఇష్టం వచ్చినట్టు మీరే వర్ణించుకుంటూ పోతున్నారు. వరంగల్లో ఒక అమ్మాయి, ముగ్గురు పోయి ఇద్దరు అమ్మాయిల మీద యాసిడ్ పోచే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కాల్చి చంపించినాడు. వీళ్ళు రంగారెడ్డి జిల్లాలో యాసిడ్ పోచే యాసిడ్ పోసినటువంటి అమ్మాయి కాలిపోయి చనిపోయి ఆ శరీరం అంతా పాడైపోతే ఆ పాడైపోయిన అమ్మాయి పోయి నా సార్ నాకు డబ్బులు ఇవ్వండి సార్, ఈ ఆరోగ్యం చూపించుకోలేకుండా ఖర్చు ఎక్కువ అవుతుందంటే మీరు నువ్వు కాల్చుకుంటే నేనేంటికి వెళ్ళా, వాడు కూడా యాసిడ్ నీ మీద వచ్చి నేనేంటికి వెళ్ళాలని చెప్పినటువంటి ఆ పెద్ద మనుషులు తర్వాత పోయి ఆ కోర్టుకు పోతే కోర్టు ఇమ్మని చెప్తే సుప్రీం కోర్టుకు పోయి మళ్ళీ అమ్మాయికి ఇచ్చేదానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టినటువంటి పెద్ద మనుషులు వీళ్ళు ఈ ప్రభుత్వాలు. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మాయి మళ్ళీ పోతే అమ్మాయికి ఉద్యోగం ఇస్తూ ఆ అమ్మాయికి అప్పుడే.